palvancha కళాపరిషత్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఉగాది సంబరాల గోడ పత్రికలను కమిటీ సలహాదారులు కొత్త వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్రావులు ఆదివారం ఆవిష్కరించారు. పాల్వంచ పట్టణంలోని గణేష్ సాయి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సభకు పాల్వంచ కళాపరిషత్ ప్రధాన కార్యదర్శి వేముల కొండలరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పాల్వంచ కళాపరిషత్ అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, డాక్టర్ నామా బుచ్చయ్య మాట్లాడుతూ పాల్వంచ పట్టణంలోని వేణుగోపాల్ థియేటర్ ప్రాంగణంలో ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో నిర్వహించనున్న ఉగాది ఉత్సవాల్లో పట్టణ ప్రజలు, కళాకారులు, కళాభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఉగాది ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరారు. ఈ మూడు రోజుల పాటు రాష్ట్ర, జిల్లా స్థాయిలో ఎంతో పేరుగాంచిన కళాకారులచే సాంస్కృతిక ప్రదర్శనలు, జానపద, కూచిపూడి నృత్యాలు, ఫైర్ డాన్స్తో పాటు ప్రముఖ అంతర్జాతీయ మిమిక్రీ కళాకారుడు సిల్వర్ స్టార్ మిమిక్రీ ప్రదర్శన ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి గుడి కమిటీ మాజీ అధ్యక్షుడు మహిపతి రామలింగం, ఉగాది కమిటీ సభ్యులు చలవాది ప్రకాష్, గొర్రెపాటి రమేష్, టి లింగమూర్తి, ముగిది శ్రీనివాస్, బోను లక్ష్మీనారాయణ, సందీప్
ఉగాది ఉత్సవాల వాల్ పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సంస్థ అధ్యక్షులు రాజుగౌడ్ గారు ఒక రెండు మాటలు మాట్లాడారు.
నమస్కారం. మీ అందరికీ తెలుసు, మరి పట్టణ ప్రముఖుల అందరి ఆధ్వర్యంలో అందరూ కమిటీగా ఏర్పడి గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి మేము పాల్వంచలో ఘనంగా ఉగాది ఉత్సవాలు చేస్తున్నాం. దానిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మరి ఉగాది ఉత్సవాలు చేయడానికి పూనుకొని ఈరోజు పెద్దలందరి సమక్షంలో వాల్ పోస్టరు విడుదల విడుదల చేయడం జరిగింది. మరి వేణుగోపాల్ టాకీస్లో ప్రాంగణంలో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. కవులను, కళాకారులను, మిగతా పెద్దలందరూ కూడా మా కమిటీ ఆధ్వర్యంలో, కళాపరిషత్ కమిటీ ఆధ్వర్యంలో మేము వాళ్ళని గౌరవించుకొని మరి తద్వారా ఊర్లో ఒక ఉగాదికి సంబంధించిన విశిష్టతను తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ఉత్సవాలు అందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ
ఉగాది ఉత్సవాల్ని అందరూ విచ్చేసి కార్యక్రమం విజయవంతం చేయాలి. కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. వీటన్నిటి కూడా మీరు అందరూ సహాయ సహకారాలు కూడా అందించాలి. ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నట్టు ఈసారి కూడా విజయవంతం చేయాలని కోరుతూ సెలవు.
ఎన్నికల రావటం వల్ల ఎన్నికల కోడ్ వచ్చి మనం రాజకీయ ప్రముఖుల్ని, పిలవలేకపోతున్నాం. ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ వారికి రావాలని ఉన్నది, కానీ పాపం మనకి పిలవాలని ఉంది, వాళ్ళు రాలేని పరిస్థితి. ఇది ప్రత్యేకమైనటువంటిది. కాకపోతే కొంత అదృష్టం ఏంటంటే అనుకోకుండా కలెక్టర్ గారు వస్తున్నారు, అలాగే జిల్లా జడ్జి గారు వస్తున్నారు.
చాలా గ్రేట్.
అంటే వీళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు వస్తున్నారు. అది ఒక రకమైనటువంటి అదృష్టంగా మనం భావించి ఈ ఉత్సవాలని దాదాపుగా ఎక్కడ కూడా పొలిటికల్ కలర్ తగలకుండా పెద్దలు చెప్పినట్లు మనకు పర్మి ఇచ్చిన పర్మిషన్లో కూడా, లెటర్లో కూడా ఎటువంటి రాజకీయాలు, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా సైలెన్స్గా జరుపుకోండి అని కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చారు. అందువల్ల ఆ విధంగా మనం చేసుకున్నాం ఈ సంవత్సరం కూడా.
మాకు సహకరిస్తున్నటువంటి ఊరి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం వచ్చిన అందరి పెద్దలందరికీ మా ధన్యవాదాలు. Thank you.
ప్రతి సంవత్సరం అంటే ఏదో రెండు మూడు సంవత్సరాల నుంచి కాకుండా గత ఇరవై సంవత్సరాల పైనుండి కూడా కొండలరావు గారి అధ్యక్షతన ఇప్పుడున్న బాడీ డాక్టర్ సుధాకర్ గారు కానీ, కొత్త వెంకటేశ్వర గారు కానీ, సంశయరావు గారు కానివ్వండి, మరి శ్రీనన్న కానివ్వండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి కూడా ugadi పండక్కే నిర్వచనం లాగా చే చేసేది ఏకైక palvancha అని ఖచ్చితంగా గుండెల మీద చేసుకొని చెప్పొచ్చు. ugadi ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అనేది చేయటం ఈ మధ్య ఈ మధ్య అక్కడక్కడక్కడ చేస్తున్నారు. కానీ ఉనికిలో లేకుండా ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేసిన మన టీంకి మనకి మనమే ధన్యవాదాలు చెప్పుకోవడంలో ఖచ్చితంగా అతిశయోక్తి లేదు. కానీ ఇది జరగడానికి ప్రతి సంవత్సరం కూడా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి ఆర్థికంగా మళ్ళీ కార్యక్రమం జరగటానికి టైం కూడా కేటాయించాలి. ముందు ముందు ఇంకా ugadi నామ సంవత్సరం అంటే palvanchaలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకే వెళ్ళాలి అని చెప్పేసి ప్రజల్లో అనుకునే విధంగా మనం ప్రోగ్రాం చేసి రూపకల్పన చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ అవకాశం నాకు ఇచ్చిన కమిటీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.